ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, పిఎంసి ఛానల్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొట్టమొదటగా నా పేరు నర్సారెడ్డి కనిగిరి. మొట్టమొదట ధ్యాన పరిచయం సాయిబాబా కళ్యాణ మండపంలో రెండు వేల పదహారు పదో నెల సప్తాహ భాగంలో అక్కడ రోజు క్లాసులు జరుగుతున్నాయని చెప్పటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ధ్యానం అంటే ఏంటి అనేది కొంత తెలుసుకోవటం జరిగింది. తర్వాత ఈ తొమ్మిది రోజులు అయిన తర్వాత పలాని పన్నెండో తారీఖున బ్రహ్మర్షి పత్రీజీ గారు తాళ్ళూరి కళ్యాణ మండపంలోకి వస్తారు అని చెప్పటం జరిగింది. అక్కడ చెప్పిన తర్వాత పదో నెల పన్నెండో తారీఖు రెండు వేల పదహారు తాళ్ళూరి కళ్యాణ మండపంలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు రావటం జరిగింది. అక్కడ ఆయన సత్సంగం మేము వినటం జరిగింది. విన్న తర్వాత ఆయన ఆ ధ్యానం అంటే ఏంటి, శ్వాస మీద ధ్యాస అని చెప్పటం మేము తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత ధ్యానం అనేది సత్యం అనేది ఆయాల మాకు అర్థమైంది. అర్థమైన సన్నివేశంలో మా కుటుంబ సభ్యులుగా నేను, మా మిస్సెస్ నారాయణమ్మ, పాప లక్ష్మీ శివపార్వతి, మేము ముగ్గురం కూడా తాళ్ళూరు కళ్యాణ మండపంలోకి వెళ్ళటం జరిగింది. అక్కడ సంపూర్ణంగా పత్రీజీ గారు చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ కూడా మాకు నచ్చింది. నచ్చిన సన్నివేశంగా దీంట్లోనే అసలైన సత్యం ఉంది అని తెలుసుకున్న తర్వాత మేము అప్పటి నుంచి కూడా స్టార్టింగ్ నుంచి అక్కడ తాళ్ళూరు కళ్యాణ మండపంలో విన్న సత్సంగం తర్వాత ఆత్మ విజ్ఞాన పిరమిడ్ కేర్ సెంటరు అక్కడ ఓపెనింగ్ అని చెప్పారు. మళ్ళీ అక్కడికి కూడా రావటం జరిగింది. సారు నాతోటి కూడా మాట్లాడటం జరిగింది. ఎలా అంటే నేను రూమ్లోకి పోయే వరకు సారు కూర్చోవటం జరిగింది. కూర్చొని ఇద్దరు ఉన్నారు. ఉన్న తర్వాత పిలిచారు. పిలిచిన తర్వాత టీ కూడా సారు తాగమని నాకు ఇవ్వటం జరిగింది. సా ఇచ్చిన తర్వాత నేను మీరు తాగండి సార్ అంటే నాకు వస్తుందమ్మా నువ్వు తాగండి అని కూడా చెప్పడం జరిగింది. ఎంత విశ్వాసంగా సారు మమ్మల్ని ఫస్ట్గా గౌరవించటం కూడా జరిగింది. అప్పుడు తెలిసిన తర్వాత ఈయనలో ఎంతో ప్యూరు దైవం అంటే ఈయనలోనే ఉంది, ఇదే ధ్యానం అంటే చక్కగా ఉంది అనేది మేము తెలుసుకొని అప్పటి నుంచి కూడా నిత్యము ధ్యానం చేసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే అసలు ధ్యానాన్ని కొన్ని రోజులు చేసిన తర్వాత తెలుసుకున్నాక మా మిస్సెస్కి నోటిలో పళ్ళు అనేది చాలా పుచ్చిపోవటం జరిగింది. ఆ పుచ్చిపోయినప్పుడు వైఎస్ఆర్ రోడ్లో పంటి హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఆ పంటి హాస్పిటల్లో వాళ్ళు చెప్పారు, ఒకటి రూట్ కెనాల్ చేయాలి, ఒక పన్ను పూర్తిగా తీసేయాలి, ఇంకొక పన్ను కూడా రూట్ కెనాల్ చేయాలి అని చెప్పడం జరిగింది. సార్ ఎంత బిల్ అవుతుందని చెప్పటం అడగటం జరిగింది. అడిగినప్పుడు వాళ్ళు పన్నెండు వేలు బిల్ వేశారు. సరే సార్ మరి రేపు వస్తాము అని చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత మాకు ఈ ఈ ధ్యానంలో ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అని చెప్తున్నారు కదా. దీంట్లో ధ్యా సత్యమైంది అనే అయితే ఈ ధ్యానం చేస్తే సర్వరోగ నివారిణి అన్నారు. ధ్యానం చేసి చూడాలని మా మిస్సెస్ నారాయణమ్మ గారు చక్కగా రోజుకి నాలుగు గంటల కొత్తగా రావటంలోనే నాలుగు గంటలు ధ్యానం రోజుకి చేయటం జరిగింది. ఒక వారానికల్లా సగభాగం తగ్గిపోవటం జరిగింది. తగ్గిన తర్వాత కొంత మాకు ఒక నమ్మకం అనేది ఏర్పడింది. ఆ నమ్మకం ఏర్పడిన తర్వాత మళ్ళీ కూడా ప్రతిరోజు ప్రతినిత్యం కూడా రోజు నాలుగు గంటలు నిత్యం చేస్తూ ఉంది. చేసిన తర్వాత పదిహేను రోజుల కల్లా పూర్తిగా ఆ పనులు అనేది ఆ పుచ్చిపోయింది అన్నది, తీసేయాలన్నది అవన్నీ కూడా పూర్తిగా నయం కావటం జరిగింది. నయం అయిన తర్వాత ఈ ధ్యానం అంటే సర్వరోగ నివారిణి అన్నారు. ఆ సర్వరోగ నివారిణి అనే దానికి సత్యంగా దీంట్లో ఉంది. ధ్యానాన్ని చెయ్యొచ్చు, ధ్యానాన్ని నమ్మొచ్చు, ఇదే భగవంతుడి స్థితి అనేది మాకు అర్థమైన తర్వాత అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా మేము ఈ ధ్యానం తెలుసుకున్నాక ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎలా ఎంతోమంది ఈ ఇబ్బంది పడుతున్నారు, ఎంతోమంది బాధలు పడుతున్నారు, ఎంతోమంది దుఃఖపడుతున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రతిరోజు వీళ్ళందరికీ ధ్యానం చెప్పాలి, ధ్యానం నేర్పాలి, ధ్యానాన్ని సత్యవంతమైన దాన్ని మనము తెలియపరచాలి అన్న విధంగా మేము చేయటం జరిగింది. రెండు వేల పదహారు పూర్తిగా తెలుసుకున్న తర్వాత రెండు వేల పదిహేడు నుంచి కూడా అక్కడ ఆత్మవిజ్ఞాన పిరమిడ్ కేర్ సెంటర్లో ప్రతిరోజు ఇట్లా సత్సంగం ఒక అబ్బాయి శివ అనే అబ్బాయి ఉన్నాడు. అక్కడికి పోయి కూడా మేమిద్దరం కూడా ధ్యానం చేయటం జరుగుతుంది. వచ్చిన వారికి ధ్యానం చెప్పడం జరుగుతుంది. రెండు వేల పదిహేడులో మార్చిలో ఇంకొక విశ్వ అని ఆ అబ్బాయి రావటం జరిగింది. వచ్చిన తర్వాత మేము ఒక కంకణంలాగా కట్టుకొని మేము ఆ అబ్బాయికి ఇక్కడ కొత్త అయినా నేను ఇక్కడ తెలిసిన విధంగా ఉన్నాను కాబట్టి ఇద్దరం కలిసి కూడా ఎంతో మందికి ధ్యానం చెప్పి ధ్యాన ప్రసారం చేసి ఆ రకంగా చేసుకుంటూ రావటం జరిగింది. ఈ ధ్యానాన్ని, ఈ సత్యమైన దాన్ని అందరికీ అందించాలనేది ఆయాలని నాకు మనసులో ఫిక్స్ అయింది. ఆ ఫిక్స్ అయిన దానివల్ల ప్రతి ఒక్కరికి ఇలాంటి ఇబ్బంది పడే వాళ్ళకి ధ్యానాన్ని అందియాలి, ఈ సత్యమైన దాన్ని సత్యమైన మార్గాన్ని అందరికి కూడా తెలియపరచాలి అన్న విధంగా చెప్పుకొని ధ్యాన ప్రసారం చేసుకుంటూ ధ్యానం క్లాసులు ప్రతి ఆదివారం కూడా ధ్యానం క్లాసులు చేస్తూ ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా క్లాసులు చేస్తూ శాకాహార ర్యాలీలు కూడా ఆదివారము క్లాస్ అయిన తర్వాత ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీ చేస్తున్నాము. శాకాహార ర్యాలీ విశిష్టత దాని గురించి కూడా మేము తెలుసుకున్నాము. అహింసో పరమోధర్మ అనే గాంధీ గాంధీ మహాత్ముడు అలా చెప్పింది అలా పాటించలేకపోయాము. ఇప్పుడు ఈ మహానుభావుడు మా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు వచ్చి వచ్చి చెప్పిన తర్వాత ఆయన సందేశం విన్న తర్వాత హింస అనేది పూర్తిగా విడనాడి అహింసా మార్గంలో నడవాలి అని తెలుసుకోవటం జరిగింది. తెలుసుకున్న తర్వాత తెలియపరచడం కూడా జరిగింది అందరికీ. ఆ ఈ సత్యాన్ని అందరికీ అందాలి, అందరూ కూడా శాకాహారులుగా కావాలి, ప్రతి ఊరా కూడా ఈ ధ్యాన ప్రసారం అనేది చేయాలి, ప్రతి ఒక్కరికి అందించాలి. ఇలాంటి బాధపడే వాళ్ళని అందరినీ కూడా, దుఃఖంగా ఉన్న వారిని కూడా ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా ఆనందంగా ఉన్న స్థితికి తీసుకురావాలి అనే విధంగా మేము అప్పటి నుంచి కూడా ఆ ప్రయాణంలో ఇప్పటిదాకా కూడా చేస్తూ ఉన్నాము. మేము ఎన్నో అనుభవాలని ఈ ధ్యానంలో చవిచూసాము. ఎందువల్ల అంటే ఆ ధ్యానం తెలుసుకున్న తర్వాతనే అందరికీ అందియాలి, మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇలాంటి వారికి ధ్యానం అందించినప్పుడే మనకి ఈ ముక్తి మార్గంలో మనం కూడా జీవించవచ్చు అని మేము తెలుసుకొని ఆ ధ్యాన ప్రసారము అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నిత్యము చేస్తూ అహింసా మార్గంలో ఉంటూ అందరినీ శాకాహారులుగా ఉండండి. ఈ రకంగా ఒక జీవిని చంపి మనము తిన్నప్పుడు ఆ ఆ క్షోభ అనేది ఆ జీవి ఎంత ఇలయలలాడి బాధపడిందో ఆ బాధ అనేది మనం కూడా తీసుకుంటాము. ఇలాంటి పాపాలు తెలియకముందు చేశాము, ఇప్పుడు ఎవరు చేయవద్దు. ఇప్పుడు మనము ఈ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస చేసిన తర్వాత ధ్యానంలోనే అన్నీ కూడా ధ్యానమే నేర్పుతుంది. మనం ఎలా ఉండాలి, ఎలా ఎలా తినాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, అందరితోటి కలిసిమెలిసి ఎలా ఉండాలి, ఎలా ప్రేమతోటి ఉండాలి, ఆ ప్రేమ మార్గాన్ని ప్రతి ఒక్కటి కూడా ఆ ధ్యానమే నేర్పుతుంది. మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆ విశ్వమయ ప్రాణశక్తి మన లోపలికి వచ్చినప్పుడు మన లోపల సర్వము ఏ బ్లాక్స్ ఉన్నా తగ్గిపోతాయి అని తెలుసుకున్నాక ఇది మనం తెలుసుకున్న సత్యాన్ని ఆ పక్కవారికి అందించటం ఈ రకంగా జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా ప్రతిరోజు జరిగిన దాన్ని ప్రతి ఒక్కరికి ఏ టయానైనా ఎప్పుడైనా ఎవరు ఫోన్ చేసినా మేము పోయి వాళ్ళకి చెప్పేదానికి, వాళ్ళకి ఆదరించేదానికి విధంగా కూడా చెప్పాలి చెప్పాలి. ఈ శ్వాస ఉన్నంత వరకు కూడా ఈ ధ్యానాన్ని వదిలిపెట్టకుండా మనం చేస్తూ పక్కవారికి కూడా అందించాలనే దృక్పథం మీద చేస్తూ ఉన్నాం. మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ రకంగా చేయటము, పిల్లలిద్దరు కూడా బీటెక్ ఫస్ట్ పాప Lakshmi Shivaparvathi BTech final year అయిపోయిన తర్వాత కూడా కొన్ని రోజులు హైదరాబాద్లో కూడా జాబ్ రాలేదు. మేము ధ్యానానికి రాకముందు ధ్యానం లేకొచ్చిన తర్వాత ఈ ధ్యానం చేసిన తర్వాత మా అమ్మాయి ఈ ఆత్మ విజ్ఞాన పిరమిడ్ కేర్ సెంటర్లో రవీంద్ర గారు పలాని బెంగళూరులో ఇలా క్లాసులు ఇప్పిస్తూ ఉద్యోగం ఇప్పిస్తున్నారు, ఇలా ధ్యానం చేసే వాళ్ళకన్నా తెలుసుకున్న తర్వాత అక్కడికి కోచింగ్ పంపించిన తర్వాత ధ్యానం చేసిన తర్వాత ధ్యానం చేయించిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత మా అమ్మాయికి కూడా జాబ్ రావటం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఎంతో ప్యూర్గా అందరికీ నేను తెలుసుకున్నాను అని ఆ అమ్మాయి కూడా నిత్యము ధ్యానం చేయటము, వాళ్ళ ఆఫీసులో కానీ వాళ్ళ పక్కన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఈ ధ్యానం చాలా మంచిది, మీరు కూడా చేయండి అని పిల్లలు కూడా చెప్పడం జరిగింది. మా అబ్బాయి మధుకిరణ్ రెడ్డి బీటెక్ ఫైనల్ ఇయర్లో కూడా ఆ అబ్బాయి కూడా వాళ్ళు కూడా చేస్తున్నారు. అతను చేస్తూ పక్కవారికి కూడా ఆ ధ్యానాన్ని తెలియపరిచాడు. తెలియపరిచిన తర్వాత ఇదే ఆనంద స్థితి, ఇదే ఈ ప్రేమను అనేది మనం తీసుకున్నాము. మనలో ఎంత ప్రేమగా ఉంటున్నాము, ఎంత ఆరోగ్యంగా ఉంటున్నాము, ఎంత ప్రశాంతంగా ఉన్నాము అనేది తెలుసుకోవటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఎంతో హ్యాపీగా, ఆనందంగా, ప్రేమగా, అందరి నా ప్రాణం ఎలాంటిదో పక్కవారి ప్రాణము అలాంటిదే, పక్క జీవి కూడా ఎప్పుడు బాధపడకూడదు, అందరినీ ప్రేమిస్తూ అందరిగా ఉండాలి అనేది సర్వం చేస్తూ సర్వములు సర్వము ధ్యానం ప్రసారంలో ధ్యానం చేస్తూ ధ్యానంలోనే ఉంటూ అందరికీ అందిస్తూ ప్రతిరోజు ప్రతినిత్యం కూడా ధ్యానమే ధ్యానమే ధ్యానం ధ్యానం అంత సత్యమంగా మేము నడుచుకోవటం జరిగింది. బ్రహ్మర్షి పత్రీజీ గారికి ఎంత చెప్పినా తక్కువే, మా అంత సత్యమైన దాన్ని ఇదే ఆఖరి జన్మ మీకు అని కూడా సార్ మాటలు మేము వినటం జరిగింది. విన్న తర్వాత అది అందరికి పాటించాలి, మనం పాటించిన తర్వాత ఇలా జరిగింది. చాలా చాలా హ్యాపీ, ఎంతో సంతోషం. పత్రీజీ గారికి పాదపద్మాలకు శతకోటి నమస్కారాలు. ఎప్పుడు కూడా ఎల్లవేళలా ఆయనకి నమస్కారాలు చేసుకుంటూ, ఇలాంటి మహానుభావులు ఉన్నదానివల్ల అందరికీ ధ్యానం అందింది, అందరినీ దుఃఖమయం నుంచి ఆనంద స్థితికి తీసుకురావటం జరిగిందని ఆ మహానుభావుని ఎప్పుడు ప్రతినిత్యము తలుసుకుంటే ఆయనలోనే ఉంటూ ఆయనలోనే నడుచుకుంటూ ఆయన చెప్పిన దానికి ఆచితూచి తప్పకుండా వర్క్ చేస్తూ ఉన్నామని కోరుకుంటూ కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you very much.
పిఎంసి ఛానల్ కూడా ఎంతో విస్తారంగా పనిచేస్తుంది. ఇవాళ కరోనా టైంలో కూడా పిఎంసి ఛానల్ వల్ల ఎంతోమందికి, ఎంతో మూల మూలన ఉన్న వాళ్ళకి కరోనా అంటే ఇప్పుడు సెల్ సెల్లో కానీ పిఎంసి ఛానల్లో కానీ వాళ్ళు చేసే సేవ అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరికి కూడా అందించాలి, మూల మూల పల్లెల్లో కూడా అందించాలని ప్రతి టీవీలకి ప్రతి ఛానల్కి అందించడం జరుగుతూ ఉంది. వాళ్ళ సేవ మరుపురానిది. వాళ్ళకి వేల వేల ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ సేవ అంతా ఇంత కాదు. ఎందువల్ల అంటే ఈ రోజుల్లో కరోనా నుంచి బయటకు పోకుండా ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు ధ్యానం చేస్తే ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అని పిఎంసి ఛానల్లో ఇస్తుంటే ఒక్కొక్కరు ఇంత సత్యమైంది ఉందా అని తెలుసుకొని ఆ పిఎంసి ఛానల్లో ఎంతో విస్తారంగా చూడటము, అందరికీ అందటము, తెలుసుకుని వారు ఇంకొక పక్క వారికి కూడా చెప్పడం ఆ రకంగా విస్తారంగా జరుగుతుంది. పిఎంసి ఛానల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you, thank you, thank you very much.